హాయ్ ఫ్రెండ్స్, మా సైడు ఇక్కడ మబ్బులు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, భలే ఉంటాయి చూడండి. హాయ్ అండి అందరికీ, welcome to mom's boy Ajay Kumar. అందరికీ వర్షం వచ్చేటప్పుడు మబ్బులు బ్లాక్గా ఉంటాయి. మాకు చూడండి ఫ్రెండ్స్, అంతా ఎర్రగా నిప్పులు కక్కుతుంది మా సైడ్ వాతావరణం. మీ సైడ్ ఎలా వాతావరణం ఉండిద్ది ఫ్రెండ్స్? చూడండి, ఇటు సైడ్ ఏమో అంత బ్లూగా, బ్లాక్ బ్లాక్గా బ్లూగా ఉంది మొత్తం. చూడండి ఇటు సైడ్ ఎలా ఉందో. మొత్తం బ్లూగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇటు సైడ్ మాత్రమే చూడండి, అసలు ఇది ఒక విచిత్రం లాగా, దీన్ని ఏమనాలో కూడా తెలియట్లేదు. చూడండి ఎంత వెరైటీగా ఉందంటే భలే ఉంది చూస్తానికి. మీరు ఎప్పుడైనా ఇలాంటి చూసారా? ఈవినింగ్ 6:30 అయిపోయింది. 6:30 అయిపోయినా ఇదేమో ఎలా వచ్చేసింది. కావాలితే చూడండి ఫ్రెండ్స్, మాకు లైట్లు కూడా వేసేసారు. కొంచెం మసక పడుతుంది అనమాట ఇప్పుడే. పక్షులు తమ ఇంటికి వెళ్ళిపోతున్నాయి. మా కోళ్ళు వాటి జాబులోకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఆ కలర్ అంతా పోయి బ్లాక్గా వచ్చిద్దేమో తెలీదు. ప్రస్తుతానికి నేను చూస్తున్నా ఏమైద్దా అని, బ్లాక్గా వచ్చిద్దా లేకపోతే అలానే ఉండిద్దా అని, ఇంకా రెడ్ కలర్గా మారిద్దేమోనని చూస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెంగా బ్లాక్ పోయి అదే ఎక్కువ కలర్ అవుతోంది చూడండి. ఇంకో పైకి కూడా ఆ కలర్ వస్తుంది మళ్ళీ రెడ్ కలర్ లాగా. బ్లాక్ పోతుంది ఫ్రెండ్స్. ఎక్కడన్నా బ్లాక్గా వచ్చిద్ది మబ్బులు పడితే, మాకేంటో రెడ్గా వస్తుంది చూడండి. నేను ఇందాక చూపించాను కదా ఇక్కడే వీడియో ఫస్ట్ స్టార్టింగ్లో, అప్పుడు ఇది లేదనమాట. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇది రెడ్గా మారిపోతుంది పైన.
సూర్యుడు పగలే కాదు ఫ్రెండ్స్, నైట్ కూడా ఇబ్బంది పెట్టేస్తున్నాడు ఇక్కడ. వర్షము వస్తుంది మబ్బులు పట్టుకోకుండానే. చూడండి, ఇదిగో అంతా రెడ్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఎండాకుందికి. ఏదో కొత్తగానే ఉంది నాకు కూడా. మీకు ముందే తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పల్లెటూరులో చిన్ని చిన్ని వాతావరణం అన్నమాట ఇది. ప్లీజ్ మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ నాకు ఇంట్రెస్ట్ ఉండేది ఇంకొక వీడియో చేయాలని. చూడండి రెడ్ కలరు ఇంకా ఎంత ఎక్కువైపోయిందో, అదిగోండి బ్లాక్ కలర్ వెళ్ళిపోయి రెడ్ కలర్ ఎక్కువైపోయింది, బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇటు పైకి కూడా వచ్చేసింది. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, విచిత్రం విచిత్రాలన్నీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.